Guntur ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు అరుదైన ఆపరేషన్ చేసి ఓ యువకుడికి చేతికి పునర్జీవం పోశారు. పలకలూరుకు చెందిన మల్లికార్జునరావు ఎడమ చేతికి డ్రిల్లింగ్ మిషన్ తగలడంతో రేడియల్, ఆల్నార్ ఆర్టరీలు పూర్తిగా తెగిపోయాయి. ఈ క్రమంలో ఐదు గంటలు శ్రమించి యువకుడి చేతికి వైద్యులు చికిత్స అందించారు. ఈ మేరకు జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వితో పాటు చికిత్స అందించిన వైద్యులు శనివారం యువకుడికి చికిత్స అందించిన తీరును మీడియాకు వివరించారు.
ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం మా కార్డియోథొరాసిక్ సర్జరీ డిపార్ట్మెంట్ డాక్టర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. వారు చేసిన ఒక అరుదైన ఆపరేషను మీ ముందు ఉంచడం కోసం, అలాగే ఇలాంటి సందేశం మన ప్రజల్లోకి వెళ్తే ఇలాంటి కేసులు మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అత్యంత అద్భుతంగా, విజయవంతంగా ఎన్టీఆర్ వైద్య సేవలో పూర్తి ఉచితంగా చేయగలుగుతాము అనే ఒక సందేశాన్ని మీరు పంపిస్తారనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాము. ఇక్కడ మనకు కనపడుతున్న ఈ వ్యక్తి ఇరవై నాలుగేళ్ల మల్లికార్జున. ఇతను పలకలూరు నుంచి వచ్చాడు. ఇతను వృత్తి వృత్తిరీత్యా చేసే ఆ పనిలో భాగంగా ఆ డ్రిల్ మెషిన్ యూజ్ చేస్తుంటే అది రివర్స్లో చేతి మీద పడటం వల్ల అతని చేతిలో ఉన్న ఇంపార్టెంట్ రక్తనాళాలు రెండు, అంటే రేడియల్ ఆర్టరీ, అల్నార్ ఆర్టరీ రెండు కూడా కట్ అయిపోయాయి. వాటిని ఆ పేషెంట్ ఇక్కడికి రాగానే క్యాజువాలిటీకి వీరు ఈ సమస్యని గుర్తించి వాటికి చేయాల్సిన టెస్టులన్నీ చేసి వాటికి ఈ గ్రేట్ సఫెనస్ వెయిన్ తీసుకొని వెయిన్ ఇంటర్పోజిషనల్ గ్రాఫ్ట్ ఒకటి వేశారు. ఆ గ్రాఫ్ట్ వేయటం వల్ల అతనికి మళ్ళీ రక్తనాళాలు రీగైన్ చెయ్యి రక్త ప్రసరణ పోకుండా నల్లబడి గ్యాంగ్రీన్ అయ్యి తీసేయకుండా ఆ చేతిని అతను మళ్ళీ అందించగలిగారు ఈ అద్భుతమైన కార్డియోథొరాసిక్ సర్జన్స్ అయిన హరికృష్ణ గారు. ఇక్కడ వారు హెచ్ఓడిగా ఉన్నారు. అలాగే వారి టీం అంతా కూడా ఇక్కడ కుప్పుస్వామి గారు, యోగి, వీళ్ళందరూ కూడా అద్భుతమైన ప్రతిభ కనిపించి ఈ అరుదైన ఆపరేషన్ను అద్భుతంగా విజయవంతం చేశారు. వారికి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఇంత మంచి ఆపరేషను సక్సెస్ఫుల్గా చేయడానికి అనస్థీషియా ఇచ్చి ఆ రోగిని ఆ టైంలో కదలకుండా చేసి అద్భుతంగా ఈ ఆపరేషను చక్కగా వాళ్ళు ఎంతసేపు చేయగలిగితే ఎంతసేపు చేశారు, ఇది ఐదు గంటలు పట్టింది.
ఐదు గంటలు.
ఐదు గంటలు చక్కగా ఆ పేషెంట్ని మత్తులో ఉంచి ఈ ఆపరేషన్ చేయడానికి సహకరించిన అనస్థీషియా డిపార్ట్మెంట్ హెచ్ఓడి పోలయ్య గారు, వారి మిత్ర బృందాన్ని, ప్రవీణ్ నాయక్. ప్రవీణ్ నాయక్ వారు వచ్చారు. సో వీరందరూ కూడా చాలా చక్కగా కష్టపడి మత్తు మందు ఐదు గంటలు ఇవ్వటం అంటే చాలా కష్టతరమైన విషయము. అలాంటి అనస్థీషియా ఇచ్చి అలాగే ఈ ఆపరేషన్ కూడా రక్తనాళాలు కట్ అయిపోయి, నిజంగా అయితే ఇది లేట్ అయితే ఆ చేయి తీయాల్సిందే, నల్లబడిపోయి అది చేయి తీయాల్సి వచ్చేది. అలా కాకుండా ఇక్కడికి రాగానే వెంటనే ఆ డయాగ్నోస్ చేసి మళ్ళీ ఆ రక్త ప్రసరణ ఎస్టాబ్లిష్ చేయడానికి వారు పడిన శ్రమ చాలా గొప్పది.
ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ప్రజలకి మేము మీ ద్వారా తెలియజేయ తెలియజేయపరచ ఏమనుకుంటే, మేము ఎలెక్టివ్గా సిఏబీజీ ఆపరేషన్స్ అంటే ఎప్పుడైనా అడ్మిట్ అయిన వాళ్ళు అడ్మిట్ చేసి వాళ్ళ టెస్టులన్నీ చేసి తర్వాత ఎలెక్టివ్గా ఆపరేషన్లు చేస్తుంటాం. కానీ మేము ఎమర్జెన్సీ ఆపరేషన్లు ఎమర్జెన్సీ ఆపరేషన్లు ఇద ఈ విధంగా వాస్కులర్ ఎమర్జెన్సీ ఆపరేషన్లు కూడా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా ఎన్ని ఎనీ టైం ఏ కేసు వచ్చినా కూడా అటెండ్ అయ్యి వాళ్ళకి ఆపరేషన్ చేయ చేస్తున్నాము అని తెలియపరచడానికి ఈ ప్రెస్ మీట్ జ పెట్టడం జరగడం అయింది. ముఖ్యంగా మనకి మనిషికి ప్రాణం ఎంత ముఖ్యమో కాళ్ళు చేతులు అనేది మన మనుగడకి ఎంత ము చాలా ముఖ్యమో, అదేవిధంగా వాళ్ళకి వృత్తికి వాళ్ళు సంపాదించుకోవడానికి కూడా చేతులు కాళ్ళు అనేది చాలా అవసరం. ఒక ఒక వ్యక్తికి ఒక చెయ్యి కాళ్ళు లేదంటే అవిటివాడు అంటారు. అవిటివాడు అవిటితనము వల్ల ఆ పేషెంటు తనంతకు తాను కుమిలి కుమిలిపోతాడు. తర్వాత పేషెంట్ బంధువులు కూడా భారం అయిపోతాడు. అట్లా ఆ భారము కాకన్నా మేము ఆ అవిటితనాన్ని లేకుండా చేసి అతనికి మల్లికార్జున్ అనే పేషెంట్కి చెయ్యి మళ్ళీ తిరిగి ఇచ్చి మళ్ళీ అతన్ని పేషెంట్ వాళ్ళ అటెండర్స్కి భారం కాకుండా చేయ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
పేషెంట్కి ఇక్కడ మిషన్ పడి కట్ అయిపోయింది మొత్తం టోటల్గా, సబ్ టోటల్ టోటల్ అంటే నియర్ టు కంప్లీట్ కట్ అయిపోయింది. దాంట్లో కూడా ఎముక ఇరిగిపోతే మన ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ వచ్చి ప్లేట్ వేశారు. దాని తర్వాత చూస్తే రెండు రక్తనాళాలు కట్ అయిపోవటం వల్ల ఎంతో రక్తస్రావం అయిపోయింది. ఫస్ట్ పది గంటలు తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మన పేషెంట్కి బ్లడ్ అవన్నీ ఇచ్చేసి ఎమర్జెన్సీగా తీసుకొచ్చేసి ఫస్ట్ పేషెంట్ స్టేబుల్ చేసాం. ఫస్ట్ వచ్చిన పేషెంట్లు అసలు మాట్లాడలేని స్థితి, అన్కాన్షియస్కి వెళ్ళే స్థితి, ఎందుకంటే బ్లడ్ అంతా లాస్ అయిపోయింది. మూడు ప్యాకెట్లు బ్లడ్ పెట్టేసి ఇమీడియట్గా విత్ ఇన్ వన్ అవర్లో పన్నెండు గంటలకల్లా ఓటీ తీసుకున్నాము. పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఎముకల డాక్టర్ ఎవరైతే మన ఆర్థోపెడిక్స్ డాక్టర్స్ గారు వాళ్ళు తీశారు. వాళ్ళతో పాటు ప్లాస్టిక్ సర్జరీ వాళ్ళు వచ్చారు మనకి మజిల్ రీఅటాచ్ చేయడానికి. తర్వాత చూస్తే ఇమీడియట్గా రెండు రక్తనాళాలు కట్ అయిపోయినాయి. రక్తనాళాలు ఎత్తుక్కోవడానికి వన్ అవర్ పడుతుంది మనకి, ఎందుకంటే లోన దొరకవు మనకు, కనిపించవు అవి, అవి క్లాట్ అయిపోయి మజిల్ లోపలికి వెళ్ళిపోతాయి. తర్వాత ఇమీడియట్గా మనకి కాలుకి రక్తనాళం ఉంటుంది, అది వెయిన్ అంటారు, గ్రేట్ సఫినస్ వెయిన్ గ్రాఫ్ట్ తీసుకొని రెండు రక్తనాళాలు చిన్న సైజు కానీ వెయిన్ కొద్దిగా పెద్దగా ఉంటుంది, కానీ సైజు మిస్ మ్యాచ్ డిస్ప్రపోర్షన్ అవ్వకుండా దాన్ని రెగ్యులర్గా నీట్గా ఇంటర్పోజిషన్ గ్రాఫ్ట్ రెండింటికి వేసాం. అంటే ఈ బ్రేకియల్ ఆర్టరీకి వేయటం ఈజీ, కానీ రేడియల్ అల్నార్ వేయటం వెరీ టఫ్ జాబ్.
అది వెరీ టఫ్ జాబ్. వేసిన తర్వాత కూడా అరౌండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదృష్ట అదృష్టవశాత్తు మల్లికార్జున గారికి అది సక్సెస్ అయ్యి సుమారు ఒంటి గంట స్టార్ట్ చేస్తే ఐదున్నర వరకు ఆపరేషన్ చేసాం ఇక్కడ హాస్పిటల్లో. తర్వాత ఇమీడియట్గా షిఫ్ట్ చేసి అంతా స్టేబుల్ చేసి మళ్ళీ ఎక్స్ట్యూబేట్ చేసి మత్తు డాక్టర్ గారి సహాయంతో అంతా పేషెంట్ కూడా బాగుంది, మూమెంట్ అన్నీ వచ్చేసినాయి దేవుడి దయ వల్ల, నరాలు మజిల్స్ మొత్తం రిపేర్ అయినాయి. కాకపోతే ఇంక కోలుకోవడానికి వన్ ఒక వన్ మంత్ టూ మంత్స్ పట్టొచ్చు.